Hi hello welcome to Vantala Bandi. ఈరోజు అయితే మంచి వంటతో మీ ముందుకు వచ్చిన. అది తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ బీపీ ఉన్న వాళ్ళు తింటే ఆరోగ్యానికి మంచిది. అది తింటే మాత్రం షుగర్ మాత్రం తొందరగా కంట్రోల్ అవుతుంది. రాగి సంకటి చేస్తున్నా. రాగి సంకట్లకు పులుసు చేస్తా. ఎలా చేస్తానో చూపిస్తా. 4 గ్లాసుల పిండికి 6 గ్లాసుల నీళ్లు పోస్తున్నా. ఈ లెక్కన గ్లాసు పిండికి గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలి. ఇక పొయ్యి మీద పెట్టుకుంటున్నా. ఒక 4 చెంచాల పిండి అయితే ఎత్తన్నా. ఇగో నీళ్ళు ఇట్లా కలుపుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక 15 నిమిషాలు వేడి చేద్దాం నీళ్ళు. వేడెక్కింది. 6 గ్లాసుల నీళ్లు పోసుకున్నాం కదా, ఇప్పుడు 4 గ్లాసుల పిండి పోసుకుంటాను. ఇగో కలపకుండా ఇగో పొంగు పైకి రావాలి. పొంగుకుంటా లోపలికి పోవాలి. నీళ్ళు మొత్తం పైకి రావాలి. ఇగో ఈ విధంగా నీళ్లు పైకి రావాలి, పిండి లోపలికి పోవాలి. ఇగో ఈ విధంగా లోపలికి పోయింది కదా పిండి మొత్తం. ఇగో గడ్డలు గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. మంట కొంచెం చిన్నగా పెట్టుకోవాలి. మంట మాత్రం సిమ్ములో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి, ఉండలు ఉండలు లేకుండా. రాగి జావ అయితే రెడీ అయింది. దించుకొని పక్కకు పెట్టుకుందాం. చింతపండు నానేస్తున్నా. చింతపులుసు పోతున్నా. ఒక ముద్ద సైజులో వేసుకోవాలి.
ఇగో ఈ విధంగా ముద్దలు చేసుకోవాలి రౌండ్గా. తీసుకొని ఇగో పళ్ళెంలో పెట్టుకుంటున్నా. ఇగో ఈ విధంగా చేసుకోవాలి. రాగి సంకటి టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తా. వేరే లెవెల్ ఉంది. రాగి సంకటిలో చారు పోసుకొని ఒక టమాటా పచ్చడి వేసుకొని తింటే దాని టేస్టే వేరుంది. వా, సూపర్ అదిరిపోయింది. చికెన్తో కాకుండా చేపలతో కాకుండా చారుతో కూడా తినొచ్చు. అదిరిపోయింది. మీరు ఇంట్లో సింపుల్గా నేను చేసిన విధానంగా ఇంట్లో సింపుల్గా చేసుకొని తినండి. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి చాలా మంచిది రాగి సంకటి. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా ముఖ్యమైనది. రోజుకు ఒక పూట రాగి సంకటి తినాలి షుగర్ ఉన్న వాళ్ళు. ఇది రోజుకు ఒక్కసారి అయినా తినాలి. తింటే మాత్రం గట్టిగా సింహం ఉరికినట్టు ఉరుకుతారు.
మనుషులు గట్టిగా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు. ఎందుకంటే ఇది మసాలాల ఫుడ్. ఈ జనరేషన్లో ఇది కంపల్సరీ మీ పిల్లలకు వారానికి ఒకసారి అయినా పెట్టారు చిన్నపిల్లలకి. స్టార్ట్.
ఈ జనరేషన్లో మాత్రం మీ పిల్లలకు కూడా వారానికి ఒకసారి అయినా పెట్టండి. పిల్లలు కూడా హెల్త్గా ఉంటారు, బలంగా ఉంటారు. నాకు మాత్రం ముందుగా తినాలనిపిస్తుంది, ఏం చెప్పాలనిపిస్తలేదు. దీని టేస్ట్ వేరే ఉంది. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.